మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Everybody, welcome back to our channel. మనం ఈరోజు ఈ వీడియోలో ఐఎంఎంఎస్ అప్డేటెడ్ వెర్షన్లో Mega P T M twenty twenty four సంబంధించి MDM Module ఏ విధంగా submit చేయాలనేది చూద్దాం. చాలా సింపులేను. మనం ఐఎంఎంఎస్ యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత పిఎం పోర్షన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత హెచ్ఎం సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత లాస్ట్ స్క్రోల్ చేస్తే లాస్ట్లో Mega P T M Module అనేది ఇవ్వటం జరిగింది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత దాంట్లో స్కూల్ ఐడి, స్కూల్ నేము, తర్వాత date of P T M conduct conducted డిఫాల్ట్గా వచ్చి ఉంటే మనం ఏం దాన్ని చేంజ్ చేసేది ఏం లేదు. తర్వాత మనం మూడు కాలమ్స్ అనేవి ఫిల్ చేయాల్సి ఉంటుంది, రోస్ అనేవి. ఒకటి first number of parents and guest attended for P T M. ఇక్కడ ఈ కాలంలో నమ్మ పీటీఎంకి ఎంతమంది పేరెంట్స్, ఎంతమంది గెస్ట్స్ అటెండ్ అయ్యారు, అటెండ్ అయిన వారి సంఖ్య అనమాట. ఈ తర్వాత మీల్స్ ప్రొవైడెడ్ బైలో ఇక్కడ స్కూల్ ఆప్షన్ ఒకటే ఉంటుంది. ఇక్కడ డోనార్ ఆప్షన్ అనేది తీసేయడం జరిగింది, లేదు స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్ కాలంలో రోలో number of parents and guest meals availed, వచ్చిన వాళ్ళు అటెండ్ అయిన వాళ్ళు ఎంతమంది మీల్స్ అవైల్ చేశారనేది మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసి submit మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. చిన్న వీడియోను జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చేయటం జరిగింది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.